విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి. ఎన్నికలు తుది దశకు వచ్చాయి. ఇంకా మూడు రోజులు మాత్రమే ప్రచార కాలం ఉన్నది. ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేసేది, ఆలోచించి పనిచేసేటటువంటి వారికి అవకాశం ఇవ్వమని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సుదీర్ఘకాలం పాత బస్తీలో, అందులో పశ్చిమ నియోజకవర్గంలో ప్రజా ఉద్యమాల్లో కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడిగా ప్రజల మన్ననలు పొందుతూ అదే క్రమంలో కార్పొరేటర్గా పనిచేసినటువంటి నేను ఈ రోజున ఇండియా కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నాం. ఒక ప్రక్కన కార్పొరేట్ శక్తులు, మతోన్మాద శక్తులు, బీజేపీ అభ్యర్థి ఒక పక్కన పోటీ చేస్తూ ఉన్నారు. ఇప్పటికే గత రెండు రోజులుగా నోట్లు ఏర్లే పారుతూ ఉన్నాయి. ప్రజలు గతంలో తీర్పు ఇచ్చారు. ఒక ఒకసారి జైరాం రమేష్ గారు ఇదే కోవలో పనిచేశారు, డబ్బులు పంచాడు, విపరీతంగా ప్రజలు తిరస్కరించారు. అదే క్రమంలో అశ్విని దత్ అశ్విని దత్ గారు కూడా పోటీ చేశాడు. ఆయన కూడా నోట్ల మీదే నడిచాడు. నోట్ల మీద నడిచినా ప్రజలు తిరస్కరించారు. మూడో కృష్ణుడు ఇవాళ సుజనా చౌదరి. కాబట్టి విజయ చైతన్యవంతం కలిగినటువంటి విజయవాడ నగర ప్రజలు పనిచేసేటటువంటి వారిని ఆనాడు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులను బట్టి గెలిపించారు. అందులో విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఆ వైపుగా గుర్తింపు ఇచ్చినటువంటి పరిస్థితులు గతంలో ఉన్నాయి. అదే పద్ధతిలో ఈ రోజున ఇంటింటికి వెళ్ళి ఓట్లు అభ్యర్థిస్తాను. దాదాపు కొండ క్రింద భాగం నుంచి శిఖరాగ్ర భాగం వరకు మూడు పర్యాయాలు ప్రతి ఇంటికి వెళ్ళటం జరిగింది. ప్రజలు చెప్తా ఉన్నారు, ఖచ్చితంగా ఈ ప్రాంత అభివృద్ధి జరిగిందంటే కమ్యూనిస్టుల కాలంలోనే. రెండు వేల తొమ్మిది నుంచి ప్రజాప్రతినిధులు ఇక్కడ ఈ ప్రాంతం లేరు కాబట్టి ఖచ్చితంగా ఈసారి ప్రశ్నించేటటువంటి గొంతుగా, మాట్లాడేటటువంటి గొంతుగా ఖచ్చితంగా చట్టసభల్లో ఉండాలి. కాబట్టి కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థికి ఓట్లు వేస్తామని చెప్పి ప్రజలు చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా గెలుస్తామనేటటువంటి విశ్వాసం. ఈ రోజుతో ప్రచారం కార్యక్రమం మూడోసారి కూడా డోర్ టు డోర్ పూర్తవుతున్నటువంటి సందర్భంలో ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందన అనూహ్యంగా మంచిగా స్పందిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేసేది, బ్యాంకులకి ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఎగనామా పెట్టి ఒక చేత్తో కోట్ల రూపాయలు సంచులు పెట్టుకొని ఇవాళ పప్పు బెల్లాలు జల్లినట్టుగా ప్రజల కొంతమందికి ఓట్లకి నోట్లు ఇచ్చేటటువంటి సంస్కృతికి స్వస్తి చెప్పాలా మన విజయవాడ నగర ప్రజలు. అందుగా అందున పశ్చిమ నియోజకవర్గంలో ఉద్దండులైనటువంటి తమ్మిన పోతరాజు, అలాగే సర్దార్ మరిపిల్ల చిట్టి, నీతికి నిజాయితీకి మారిపోయినటువంటి పోతిన చిన్న, ఉప్పలపాటి రామచంద్రరాజు లాంటి వారు ప్రాతినిధ్యం వహించినటువంటి ఈ నియోజకవర్గంలో ఆ కోవలో పనిచేసేటటువంటి కమ్యూనిస్టులను ఎన్నుకోండి. అలా కాకుండా బ్యాంకులకి ఎగనామా పెట్టేటటువంటి బ్యాంకు దొంగలు, వలస వచ్చినటువంటి వారు, విజయవాడ నగరానికి వలస వచ్చినటువంటి వారికి కాకుండా అందుబాటులో ఉండేటటువంటి కమ్యూనిస్టులకి అవకాశం ఇవ్వమని చెప్పి నా సీరియల్ నెంబర్ ఐదు కంకి గోడల గుర్తు మీద ఓటు వేసి గెలిపించమని, అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా వల్లూరు భార్గవ్ గారు ఆయన ఎన్నికల గుర్తు హస్తం గుర్తు పైన ఓటు వేసి ప్రజలు గెలిపించమని చెప్పి సందర్భంగా కోరుతున్నాను.